తలెత్తినా సరే వాటిని అణిచివేస్తుందని చెప్పి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద అధికారం కోల్పోయినా ప్రజలు ఓటేయలేదనే విధంగా విద్వేషాలు రెచ్చగొట్టే వైఖరి మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
నరేంద్ర గారు, జగన్ రేపు వెళ్తా అంటున్నాడు, పోలీసులు ఏం పర్మిషన్ ఇవ్వలేదు.
పోలీసులు నాకు గుర్తున్నంత వరకు పర్మిషన్ ఇచ్చారు, కానీ లిమిటెడ్ పీపుల్తో చేసుకోమన్నారు. అది
100 మందితో వెళ్ళమని.
లిమిటెడ్ పీపుల్తో శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా పర్యటన చేసుకోవచ్చు అని చెప్పారు, పర్యటన చేసుకోవద్దని చెప్పలా.
నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్న సంవత్సరం తర్వాత ఇప్పుడు వెళ్ళటంలో అంతరం ఏంటి? ఎందుకంటే ఎవరైనా చనిపోతే దినంలోపు పరామర్శిస్తారు, లేకపోతే కొద్ది రోజుల్లోపు పరామర్శిస్తారు. సంవత్సరం తర్వాత వెళ్ళటంలో అంతరం ఏంటి?
నేను అదే చెప్తా ఉంది, జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఏ అయినా పర్యటనల పేరుతో ఏదొక రకమైన శాంతి భద్రతల సమస్యను సృష్టించడం అనేది గత సంవత్సర కాలంగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ కూడా ఏంటంటే లేని సమస్య అది. చనిపోయింది ఎప్పుడు? సంవత్సరం ముందు. ఆయన చనిపోయింది ఎప్పుడు? అసలు మా ప్రభుత్వం ఏర్పడక ముందు చనిపోయాడు. మా ప్రభుత్వానికి ఆయన ఆత్మహత్యకి ఏం సంబంధం అసలు లేదు. కానీ ఏం చెప్తున్నాడు? ప్రభుత్వం వేధింపుల వల్ల చనిపోయాడని చెప్తున్నాడు. అది వాస్తవం కాదు అనేది అందరికీ తెలుసు. కానీ ఏదో ఒక మిషన్ మీద వెళ్ళాలి కాబట్టి, అక్కడ ఏదో ఒక లా అండ్ ఆర్డర్ సృష్టించాలి కాబట్టి ఇవాళ ఆయన పరామర్శల పేరుతో ఇవాళ ప్రజల మీద దండయాత్ర చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా శాంతి భద్రతలు సృష్టించే పరిస్థితి, దౌర్జన్యం చేసే పరిస్థితి తన పర్యటన ద్వారా తీసుకొచ్చి దాని ద్వారా ఏదో సానుభూతి వస్తుందనే ఒక దీనిలో ఆయన వెళ్తున్నట్టు కనపడుతుంది.
విడదల రజనీ కానీ అంబటి రాంబాబు లాంటి నేతలు ఆరోపిస్తూ ఉన్నారు, జగన్ ప్రజల్లోకి వెళ్తుంటే భయం వేస్తుంది అధికార పార్టీకి, అందుకే అడుగడుగునా అడ్డుకుంటున్నారు.
ఇప్పుడు జగన్ పర్యటన అంటే మాకెందుకు భయం? దేనికోసం, ఎందుకోసం? దొంగతనం చేసినాడుకో దోపిడీ చేసినాడుకో భయం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళందరికీ భయం ఉంది. ఎక్కడో చోట ఏదో కేసు, తాము 5 సంవత్సరాలు చేసిన దౌర్జన్యమో దోపిడీయో వీటన్నిటి మూలాన ఎప్పుడు కేసులు వస్తాయో ఎప్పుడు లోనకి వెళ్తామో అని తెలియని భయంతో వాళ్ళకి నిద్రపడతల. జగన్ పర్యటన చేస్తే మాకేమిది? కాబట్టి ఎవరు ఎక్కడైనా ఇప్పుడు అదే పర్యటన చేయకూడదంటే జగన్కి అసలు నాకు తెలిసి నా గుంటూరులో మేము చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు జిల్లాలో పర్యటనకి వెళ్ళారు. ఒక్కరోజన్నా ఆ రోజు పోలీస్ పరేడ్ గ్రౌండ్లు ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్ ల్యాండ్ అవడానికి? కానీ నాకు గుర్తున్నంతవరకు మా గుంటూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి యొక్క హెలికాప్టర్ గుంటూరు వచ్చినప్పుడు మా పోలీస్ గ్రౌండ్లో ల్యాండ్ అయింది. ప్రభుత్వ సహకారం లేకుండా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఆయన హెలికాప్టర్ దిగుద్దా?
ఒకవైపు ప్రభుత్వం అనుమతి ఇచ్చిన పోలీస్ రక్షణ తీసుకుంటూ మళ్ళీ వాళ్ళ మీద విమర్శలు చేస్తాడు ఆయన. అది ఆయన నైజం. ఆయన ఉద్దేశం వల్ల ఒక్కటే, ఎందుకంటే ఈ ప్రజలు తనకు దక్కని అధికారం ఇంకోళ్ళు కూర్చోవడానికి వీల్లేదు, కాబట్టి ఈ రాష్ట్రంలో ఏదో ఒక సమస్య సృష్టించాలి. కులం పేరు మీదో, మతం పేరు మీదో, సమాజం పేరు మీదో, వర్గాల పేరు మీదో ఏదో ఒక రకమైన విద్వేషాన్ని రెచ్చగొట్టాలనే తాపత్రయం, తపనతోనే ఆయన పర్యటనలు, అంతకుమించి ఏం లేదు అక్కడ. నిజంగానే ఆయన గనక ప్రజల సమస్యల మీద చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రావచ్చు, ప్రజల సమస్యలు లేవనెత్తచ్చు, ప్రభుత్వం తప్పులు చేస్తే నిలదీయచ్చు. కానీ రావట్లేదు కదా. అసెంబ్లీకి రాకపోగా ఇవాళ పర్యటనల పేరుతో వివిధ ప్రాంతాలు తిరుగుతూ ఆ ప్రాంతాల్లో వైషమ్యాలు రెచ్చగొడతాం, దాడులు చేసే విధంగా తన కార్యకర్తలను రెచ్చగొడతామే ప్రక్రియగా ఆయన పర్యటనలు ఉన్నాయి.
అంటే బాధితులకు అండగా నిలుస్తుంటే టీడీపీ వాళ్ళకి ఎందుకు అంత ఒలుపుపాటు అని చెప్పి వాళ్ళు పదే పదే చెప్తున్నారు.
ఎవరు బాధితులని నేను అడుగుతున్నా. నేను అదే ఇప్పుడు నాగమల్లేశ్వరరావు అంశంలో అసలు ప్రభుత్వానికి ఏం సంబంధం? నాగమల్లేశ్వరరావు దానిలో ప్రభుత్వానికి ఏం సంబంధం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఆయన చనిపోయినాటికి మా ప్రభుత్వం ప్రమాణ స్వీకారమే చేయలే. నాకున్న సమాచారం ప్రకారం ఆయన జూన్ 9న చనిపోయాడు. ప్రభుత్వం 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసింది. ఆయన చనిపోయినాటికి అసలు ప్రభుత్వమే లేదు కదా. అసలు ప్రభుత్వ వేధింపులు అనే సమస్య ఎక్కడి నుంచి వస్తుంది? లేని సమస్యను సృష్టించి, ఆ సమస్య లేని సమస్యను సృష్టించి దాని ద్వారా శాంతి భద్రతల సమస్యని రెచ్చగొట్టి రాష్ట్రంలో సమాజంలో అశాంతి కలిగించాలనే కుట్రలో భాగమే జగన్మోహన్ రెడ్డి పర్యటనలు. కాబట్టి ఆయన పర్యటనలు ఏది చూసుకున్నా, నేను చెప్పా ఇందాక గుంటూరు జిల్లా మిర్చి యార్డుల పేరుతో వెళ్ళాడు, మిర్చి రైతుల టిక్కీలు ఎత్తుకుపోయారు. ఆయన ఛానల్లో కూర్చోబెట్టి మహిళల మీద, అసలు ఆంధ్రప్రదేశ్లో మహిళలందరినీ వాళ్ళ ఆత్మగౌరవాన్ని, ఎవరన్నా ఒక నాయకుడు ఎలా ఉండాలంటే తప్పు జరిగినప్పుడు ఇదిగో పొరపాటు జరిగింది, నా వల్ల పొరపాటు జరిగిందని చెప్పే ధైర్యం ఉండాలి. కానీ ఆ ధైర్యం జగన్మోహన్ రెడ్డికి లేదు. ఓటమిని అంగీకరించే ఆత్మస్థైర్యం లేదు. కాకపోతే అధికారం పోయిందనే అసహనం ఆయనకుంది చూసావా, ఆ అసహనాన్ని ప్రజల మీద ఇవాళ పరామర్శల పేరుతో దండయాత్ర చేస్తున్నాడు.
కాబట్టి ఈ సంఘటనే నిదర్శనం. అసలు నాగమల్లేశ్వరరావు మృతికి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు, కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదు. ఆయన మృతి చెందింది అసలు కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు. దాన్ని తీసుకొచ్చి ప్రదీప్ వేధింపులు అంటారు. అదే చెప్తుంది, గ్లోబల్కి వారసుడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఆయన మించినాడు ఎవడు లేడు. జరగంద జరిగినట్టు, లేనిది ఉన్నట్టు ప్రచారం చేయటంలో చాలా గొప్పాడు. ఆయనకు టీవీ ఛానల్ ఉంది, పద్దాక అదే తిప్పుతారు, ప్రజలు నమ్మింపజేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎక్కడా కూడా ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ఆయన పర్యటనలకు అడ్డు పెట్టడం కానీ, ఆయన పర్యటనలు అడ్డుకోవటం కానీ జరగల. ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. కాకపోతే ఏ ప్రభుత్వం అయినా అనుమతులు ఇచ్చినప్పుడు ఇదిగో ఈ నియమ నిబంధనలకు లోబడి మీ పర్యటన చేసుకోండి అంటారు. కానీ వాటికి లోబడి పర్యటనలు చేసే మనస్తత్వం కాదు, వాటిని ఉల్లంఘించటం ఆయన నైజం. కాబట్టి ఈ పరామర్శల పేరుతో ప్రజల మీద దండయాత్ర చేసి రాష్ట్రంలో శాంతి భద్రతలని సమస్యలను సృష్టించి దాని ద్వారా లబ్ధి పొందాలనే కుట్రలో భాగమే జగన్మోహన్ రెడ్డి పర్యటన. Thank you.